Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్తో చేస్తానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైం అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి సుమంగళి డైలీ వేర్ శారీస్ అండి. చాలా బాగుంటున్నాయి ప్రింటెడ్ శారీస్, మంచి ఫుల్ ట్రెండింగ్ అయితే ఉందండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా సపరేట్ అనేది వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా లైన్స్ కాంబినేషన్ అనేది వస్తుందండి. బార్డర్ వచ్చేసి స్కై బ్లూతో వస్తుంది. గోల్డ్ కాంబినేషన్ అండి. ప్రింటెడ్ అయితే కనుక వాషబుల్ అండి. మీరు వాష్ చేసుకున్న ఏమాత్రం పోవటం అయితే జరగదు. వాషబుల్ శారీస్ ఏను. ఇవి సుమంగళి డైలీ వేర్ శారీస్ అండి. శారీస్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. క్యాట్లాగ్ ఐటమ్ ఇవన్నీ కూడా. క్లాత్ కూడా జార్జెట్ క్లాత్ అనేది వచ్చిందండి. చాలా మెత్తగా ఉంటుంది. అలాగే వీటిలో అయితే కనుక టోటల్ కూడా ఎయిట్ కలర్స్ అనేది ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అందరూ వీడియో చూడగానే లైక్ అనేది చేయండి, షేర్ చేయండి. మెయిన్ సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నారంటే డైలీ నేను పెట్టే టూ వీడియోస్ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చూసారు కదా, అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా ఆరు వందలు మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తారంటే నా ఛానల్ సపోర్ట్గా ఉంటుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.